ఈ ఏడాది ఆగస్టు 9న రాఖీ పండుగ జరుపుకున్నాం కదా. అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎంతో ఆత్మీయంగా ఈ రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. అక్క చెల్లెలు ప్రేమ ఆప్యాయతతో తమ సోదరులకు రాఖీలు కట్టి వారిపై అనురాగాన్ని వ్యక్తం చేస్తారు. సోదరులు కూడా తమ సోదరిమణుల పట్ల ప్రేమను కాపాడుకునే బాధ్యతను తెలియచేస్తారు. జీవితంలో ప్రతి క్షణం, ప్రతి సంబంధం ఎంతో విలువైనది. అందుకే రాఖీ పండుగ కోసం అక్క చెల్లెలు ఏడాది పాటు ఎదురు చూస్తుంటారు. ఈ పండుగ శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకుంటారు, అంటే ఆగస్టు 9. రాఖీ కట్టిన తర్వాత సాధారణంగా సోదరులు రాఖీని మరుసటి రోజే తీసేస్తారు. కొందరు కొన్ని రోజుల పాటు కూడా చేతిలో ఉంచుకుంటారు. మరికొంతమంది మాత్రం రాఖీ కట్టిన రోజే సాయంత్రం కిందకి తీసేస్తారు. కానీ చాలా జ్యోతిష్కులు సాంప్రదాయాల ప్రకారం రాఖీ కట్టిన రోజు రాఖీని తీయటం శుభకార్యం కాదని అంటారు. రక్షాబంధన్ తర్వాత వారం రోజులలోనే శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ వస్తుంది. కొందరు రాఖీని ఆ రోజు తీయటం మంచిదని నమ్ముతారు. రాఖీని తీసిన వెంటనే సమీప మొక్కకు కట్టి పూజ చేయటం మంచిదని సూచిస్తారు. ఖచ్చితంగా రాఖీని ఎప్పుడు తీసుకోవాలి అన్న విషయంపై శాస్త్రంలో స్పష్టమైన సూచన లేదు. కానీ చాలా రోజుల పాటు రాఖీ చేతిలో ఉంచుకోవటం అనర్థకమని భావిస్తారు. ఎందుకంటే ఎక్కువ కాలం తర్వాత రాఖీ చేతి నుండి పడిపోవటం, ఇతరుల చేత తాకపడటం అసౌభాగ్యంగా పరిగణించబడుతుంది. ఇది కాకుండా రాఖీ పండుగ హిందూ మతంతో పాటు సిక్కు, జైన మతాలకు చెందిన వారు కూడా ఆనందంగా జరుపుకుంటారు. ఇంతే కాకుండా క్రైస్తవ సమాజంలో కూడా ఈ పండుగ ఆత్మీయతకు, సోదర సంబంధాలకు ప్రతీకగా వెలిసింది.